ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్.
ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారము. అదేవిధంగా అంబర్పేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా విచ్చేసినందుకు వారందరికీ కూడా మరి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనందరికీ తెలిసిన విధంగానే ఈరోజు దేశంలో మరి పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల పట్ల తీవ్ర ఆసక్తి నెలకొన్న విషయం మరి ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు మన సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికలను గనక మనం ముఖ్యంగా గమనిస్తే ఇక్కడ పోటీలో కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు ఆరు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా బీజేపీ నుంచి ఈ అంబర్పేట నియోజకవర్గం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రిగా నియమించబడిన జి కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి పోటీలో ఉన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్లో ఎన్నికని గమనిస్తే కాంగ్రెస్ మరియు బీజేపీ మధ్య పోటీ ఉన్న విషయం యావత్ సికింద్రాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ గురించి ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కిషన్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. మరి అటువంటప్పుడు ఒక ప్రశ్న మరి ఉత్పన్నమవుతుంది. ఈ బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఉన్న విధంగా మరి ఆయన ఈ పార్లమెంట్ నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడే కాకుండా సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి ఎంపీగా కూడా ఉన్నాడు. అదే విధంగా కేంద్ర మంత్రి హోదాలో కూడా ఉన్నాడు. మరి ఇంత పెద్ద హోదాలో ఉన్న కిషన్ రెడ్డి గారు మరి తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ ప్రభుత్వం తరఫున మరి ఏం ఒరగబెట్టిండ్రో మనం అందరం కూడా మరి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఐదు సంవత్సరాలు కేంద్ర మంత్రి హోదాలో ఉన్న కిషన్ రెడ్డి గారు అంబర్పేట్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఇంత ఎత్తుకు ఎదిగినా కానీ ఈరోజు కనీసం అంబర్పేట్ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి తలపెట్టినటువంటి ఫ్లైఓవర్ని కూడా పూర్తి చేయలేకపోవడము మరి కిషన్ రెడ్డి గారి అసమర్థతను ఈరోజు ప్రజలకు కళ్ళకు కట్టే విధంగా మరి కనిపిస్తున్న విషయాన్ని మీడియా మిత్రులు కూడా గమనించాలి. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణము తెలంగాణ రాష్ట్రానికి మరి గత పది సంవత్సరాలలో బీజేపీ ఏం చేసిందో ప్రశ్నించడానికి ఈరోజు అంబర్పేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీజేపీ ప్రభుత్వాన్ని గత పదేళ్లలో కొన్ని కోరికలు కోరింది. ముఖ్యంగా కొన్ని విషయాలు మాట్లాడుకుంటే తెలంగాణ ప్రజలు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్కి జాతీయ హోదాని మరి కోరింది. మరి బీజేపీ రాష్ట్రం ఏమిచ్చింది? బీజేపీ ప్రభుత్వం ఏమిచ్చింది? తెలంగాణ ప్రజలు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగినరు, మరి బీజేపీ ప్రభుత్వం ఏమిచ్చింది? అదేవిధంగా కృష్ణా గోదావరి జలాల వాటాలు తెలంగాణ ప్రజలు కోరిండ్రు, మరి బీజేపీ ఏమిచ్చింది? మేడారం జాతర మరి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవానికి ప్రతీక. అటువంటి మేడారం జాతరకు జాతీయ హోదా కల్పించమని అడిగితే బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది? యావత్ తెలంగాణ అభివృద్ధికి బీజేపీని బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ మరి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ పది సంవత్సరాల నుంచి వేడుకుంటుంటే మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది? తెలంగాణ ప్రజలు ఐఏ రాష్ట్రంలో ఒక ఐఐఎం కాలేజీని ఏర్పాటు చేయమని చెప్పేసి అడిగితే బీజేపీ ఏమిచ్చింది? మూసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మూసి నదిని ఏ విధంగానైనా ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలని ఒక సదుద్దేశంతో కష్టపడుతున్నారు. మరి అటువంటి మూసి ప్రక్షాళనకు ఇదే ప్రధానమంత్రిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చాలాసార్లు ఇప్పటికే కలిసి మరి విన్నవించుకున్నారు. నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిర్రు, హోంమంత్రి గారు తెలంగాణ రాష్ట్రానికి ప్రచారానికి వచ్చి తిరుగుతున్నారు. సరే, మేము కూడా మరి ఆశించినాం, సరే వాళ్ళు ఎట్లయినా ప్రచారానికి వస్తున్నారు, మరి కనీసం ఓట్ల కోసమైనా మూసీ నది ప్రక్షాళనకి మరి వారు కూడా ఫండ్స్ ని కేటాయిస్తారని చెప్పేసి మేము భావించినాం. కానీ మూసీకి ఫండ్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తుంటే తెలంగాణ ప్రజలు మరి మోదీ గవర్నమెంట్ ఏమిచ్చింది? మొత్తంగా చూసుకుంటే ఈ రోజు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఈ మోదీ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఏమైనా ఇచ్చిందంటే అది పెద్ద గాడిద గుడ్డిచ్చింది. కాబట్టి ప్రజలు కూడా మరి ఖచ్చితంగా ఇవన్నీ గమనించాలి. బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల తెలంగాణ ప్రజలకు ఏం చేసిర్రో ప్రజలందరూ ఆలోచించాలి. ఈ రోజు మనం అందరం కూడా చూస్తున్నాము, బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంకి మరి ఏమైనా ఇచ్చిందంటే అది ఇంత పెద్ద గాడిద గుడ్డిచ్చింది.
కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వానికి ఓటు అడిగే నైతిక హక్కు లేదన్న విషయాన్ని ఈరోజు మరి యావత్ తెలంగాణ ప్రజల తరఫున, ముఖ్యంగా సికింద్రాబాద్ పార్లమెంట్ మరి ప్రజల తరఫున తెలియజేస్తూ, ఈరోజు ఇటువంటి బీజేపీ పార్టీకి మరి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కిషన్ రెడ్డి గారు ఇదే సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి కిషన్ రెడ్డి గారికి సికింద్రాబాద్ పార్లమెంట్లో ఓటు అడిగే నైతిక హక్కు లేదు. గత ఐదు సంవత్సరాల నుంచి ప్రజలకి అందుబాటులో ఉండకుండా, మరి సిగ్గు లేకుండా, ఎటువంటి మరి అభివృద్ధి కార్యక్రమం చేపట్టకుండా, ముఖ్యంగా పదిహేను సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిన అంబర్పేటలోనే కనీసం ఒక ఫ్లైఓవర్ కూడా పూర్తి చేయలేని కిషన్ రెడ్డి గారు మరి ఏ మొహం పెట్టుకొని ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్లో ఓట్లు అడుగుతారని చెప్పేసి ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన మూడు నెలలు.